Welcome to MANA T V news. Emmiganur పట్టణంలో ఎంఎస్‌జెడ్‌పీహెచ్ బాలికల పాఠశాలలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి వచ్చిన కొన్ని ఫిర్యాదుల నేపథ్యంలో ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలలో అమలవుతున్న మధ్యాహ్న భోజన పథకంకు సంబంధించి బియ్యం, సరుకుల నిల్వలు, రోజువారీ మెను అమలు, స్టోర్ రూమ్ నిర్వహణ, గుడ్లు, వేరుశనగ, బెల్లం చిక్కీ సరఫరా, భోజన పదార్థాల నాణ్యత వంటి అంశాలను ఎమ్మెల్యే సవివరంగా పరిశీలించారు. అలాగే విద్యార్థులతో నేరుగా మాట్లాడి భోజన నాణ్యత, మెను ప్రకారం భోజనం అందుతోందా, త్రాగునీటి సౌకర్యం, ఉపాధ్యాయుల బోధన వంటి విషయాలను తెలుసుకున్నారు. తనిఖీలో ఎటువంటి ప్రధాన లోపాలు లేవని, భోజనం నాణ్యత విద్యార్థులకు అందుతుందని ఎమ్మెల్యే సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద ప్రభుత్వం అందిస్తున్న ఉత్తమ నాణ్యత గల బియ్యం, సరుకులు విద్యార్థులకు సక్రమంగా చేరేలా నిరంతరం పర్యవేక్షించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులకు సూచించారు. ఈ పాఠశాల రాష్ట్ర స్థాయిలో విద్యా ప్రమాణాలు, విద్యార్థుల సంఖ్య పరంగా రెండో స్థానంలో నిలిచిందని ప్రశంసించిన ఎమ్మెల్యే ఈ ఏడాది మొదటి స్థానాన్ని సాధించాలని విద్యార్థులకు ప్రోత్సాహం అందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు, స్థానిక నాయకులు, ఎంఈఓ, విద్యా కమిటీ చైర్మన్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం రాకముందు ఈ చిక్కీ మీద కూడా జగనన్న బొమ్మలే. ఈరోజు రాజముద్ర వేసి ప్రభుత్వం తరఫున పాస్బుక్లు ఎట్లయితే ఇస్తున్నామో వారి ఆస్తి వారి హక్కుగా చిక్కీ మీద కూడా మళ్ళీ రాజముద్ర వేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఈరోజు ముఖ్యంగా ఈరోజు నేను అనుకోకుండా సడన్గా సర్ప్రైజ్ విజిట్ చేశాను. అనేకమైనటువంటి విష ప్రచారం చేసిన దాంట్లో వైసీపీ అన్నిట్లో ముందుంటుంది. ఈరోజు ఇక్కడ విద్యార్థులు, విద్యార్థులతో పాటు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కొన్ని వేల మంది ఉండేటువంటి ఈ స్కూల్లో నేను ఇప్పుడే వెళ్ళి స్టాక్ పాయింట్, అదే రకంగా ఆ రైస్ అన్యూజ్డ్ ప్యాకెట్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాకెట్స్ యూజ్ చేశారు, ఇప్పుడు కాదు one and half month record మొత్తం ఇప్పుడు వెరిఫై చేసి వస్తుంది. అక్కడ నాకు కనిపించింది స్పష్టంగా ఏదైతే లెఫ్ట్ ఓవర్ బ్యాగ్స్ మ్యాచ్ అవ్వడం, యూజ్ అవుతున్నవి ఎంతమంది విద్యార్థులు వస్తున్నారో రోస్టర్లో క్లియర్గా పెట్టడం జరిగింది. రెండోది చిక్కీ కానీ ఎగ్స్ కానీ అందరు కూడా మెనూ ప్రకారంగా ఏదైతే డొక్కా సీతమ్మ పథకం మనం అనుకుంటున్నాం మిడ్ డే మీల్స్ సన్న బియ్యం ఇచ్చి ఈరోజు బ్రహ్మాండంగా కార్యక్రమం జరుగుతుంది. కానీ ఒక చిన్న లోపం ఏమంటే నేను స్కూల్లో గమనించింది, చాలామంది విద్యార్థిని విద్యా విద్యార్థినులు కొంతమంది క్యారేజెస్ తీసుకు తెచ్చుకుంటున్నారు, అది కూడా లిమిటెడ్ అయింది. ఈ సన్న బియ్యము మనం ఎప్పుడైతే మన ప్రభుత్వం వచ్చి మొదలు పెట్టామో వాళ్ళందరూ కూడా ఈరోజు ఇదే భోంచేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే కొంచెం టీచర్లు కూడా భోంచేస్తున్నారు.
టీచర్లు కూడా ఇక్కడే తినేటువంటి పరిస్థితి.
ఎయిటీ మెంబర్స్ తింటున్నారు.
సో ఇది పరిస్థితిలో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూస్తే మీకు మీకు ఓవరాల్గా చూసినప్పుడు మీరు ఈ స్కూల్లో ఏదైతే మన ప్రభుత్వ సంకల్పం ఉందో సక్రమంగా జరుగుతూ ఉంది.
నెరవేరు
ఇంకా ఇక్కడ రావాల్సింది ఏమంటే ఇంకా క్వాలిటీని ఇంప్రూవ్ చేయమని చెప్తున్నారు. భోజనాలు కానీ మెనూ కూడా ఏదైతే చిన్నపిల్లలు కొంతమంది చెప్తున్నారో మాకు ఇంకా మెరుగుపరచుకోవాలా, ఇంకా మాకు కావాలని చెప్పి ఏదైతే ఉన్నటువంటి ఏజెన్సీ కావచ్చు, ప్రిన్సిపల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఇంకా కొంచెం క్వాలిటీ, ఎందుకంటే గతం కంటే ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది. మేము అందరం సంతోషంగా సన్న బియ్యానితో పాటు ఈ భోజనం చేస్తున్నాము, మాకు బాగా ఉంది అని చెప్తున్నారు పిల్లలు. ఒకరిద్దరు మాత్రం చెప్పినటువంటి దాంట్లో, ఎందుకంటే రుచులు ఏదైతే ఉంటాయి రుచులు ఏదైతే ఉంటాయో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వాళ్ళు కూడా రుచులు ఇష్టపడతారు.
లెక్కలేదు సార్. నాలుగు క్వింటాల్ బియ్యం సార్.
కొంచెం పలచకంటారు, కొంచెం మందంగా అంటారు, ఈ రకంగా ఉంటాయి. వాళ్ళు కూడా చెప్పి అన్ని రకాలు కూడా ఇబ్బంది కలగకుండా క్వాలిటీ ఫుడ్ ఏదైతే ప్రభుత్వ సంకల్పం, ఈరోజు మా నారా లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు చూస్తున్నారు. గతంలో కేవలము నాడు నేడు అని రంగులు కొట్టుకోవడం తప్ప ఇంకెక్కడ కూడా పని చేసింది లేదు, ఏది కూడా చేసింది లేదు. ఇక్కడికి వచ్చేసరికి చాలా మందికి కిచెన్ షెడ్స్ లేవు, క్లాస్ రూమ్స్ లేవు. ఈరోజు రాష్ట్రంలోనే ఒక అత్యద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చే, అవుట్కమ్ ఇచ్చేటువంటి స్కూలు. ఇటువంటి స్కూలు అధ్యాపకులు చాలా మంది ఉన్నటువంటి, విద్యార్థులు ఎక్కువగా ఉన్నటువంటి, దాదాపు మూడు వేల పైగా స్ట్రెంగ్త్ ఉన్నటువంటి స్కూలు. రిజల్ట్ కూడా అదే రకంగా బ్రహ్మాండంగా వచ్చేటువంటి school.
three years
Three years మీరు చూస్తే ఎక్కడ టాప్, సెకండ్ టాప్, డివిజన్లో టాప్, రాష్ట్రంలోనే సెకండ్ ప్లేస్లో ఆ రకంగా ఉండేటువంటి స్కూల్ ఇది.
టాప్ డివిజన్లో ఫస్ట్ సార్.
దీన్ని ప్రతిష్టాత్మకంగా ఇక్కడ ఉన్నటువంటి భోజన సదుపాయాలు కానీ, ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తూ విష ప్రచారం చేసేటువంటి నేను మనం చూశాను ఒక ఐటమ్, నేను సోషల్ మీడియాలో చూసి వెంటనే ఇక్కడ ఈరోజు సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు ఎట్లా ఉందో, ఏం సంగతి, ఎక్కడ కూడా ఏ పొరపాటు జరిగింది లేదు. ఏదైతే క్వాలిటీ విషయంలో ఇంకా ఇంప్రూవ్ చేయాలని చెప్తున్నాం, ఆ క్వాలిటీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాల మీద కూడా ఈరోజు ఒక శుభవార్త ఏంటంటే, గతంలో నేను ఇక్కడ టీచర్స్ అందరితో కూడా మీటింగ్ చేసినప్పుడు ఈ స్కూల్లో ఏదైతే ఉందో దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి నలభై నాలుగు రూమ్స్ దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో త్వరలోనే శాంక్షన్ అవబోతున్నాయని చెప్పి శుభవార్త కూడా నేను తెలియజేస్తున్నా. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే మా ప్రాంతానికి, మా స్కూలుకు అత్యద్భుతంగా విద్యార్థులు ఈరోజు, ఎందుకంటే ఈ స్కూల్ అనగానే ఒక సెంటిమెంట్, ఇక్కడ గ్రౌండ్ కానీ రూమ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అన్ని ఏర్పాటు చేసే విధంగా కూటమి ప్రభుత్వం మా లోకేష్ బాబు గారి ఆశీర్వాదం ముందుకు పోతామని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ కూడా స్టాక్ పాయింట్లో కూడా నేను పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేసేది, నేను స్టాక్ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఎక్కడ ఎన్ని ఉన్నాయి, ఎన్ని యూజ్డ్, ఎన్ని అన్యూజ్డ్, ఏ రకంగా ఈ రకంగా ఎక్కడో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అనేది ఇటు జరిగేటువంటి పరిస్థితి ఎక్కడ లేదు.
అన్ని అన్ని
ఇది ఈ తప్పుడు ప్రచారాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే చేస్తున్నారో, మీరు చెప్పాను కదా ఇంతకుముందు, చిక్కీ మీద బొమ్మలు వేసుకొని ఆనందాన్ని పొందినటువంటి ఆ ప్రభుత్వంలో ఉన్న వారు ఈరోజు ఒక క్వాలిటీ ఫుడ్ పిల్లలకు క్వాలిటీగా ఇస్తున్నటువంటి ఎడ్యుకేషను, అదే రకంగా ఈరోజు యూనిఫామ్స్ దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి, అధ్యాపకులు చెప్పేటువంటి చదువు దగ్గర నుంచి క్వాలిటీ ఇస్తున్న సమయంలో భోజనాలు కూడా క్వాలిటీగా ఇస్తూ దీన్ని భరించలేక కొంతమంది ఈ విష ప్రచారం చేస్తున్నారు. ఈ విష ప్రచారాన్ని అడ్డుకట్ట వేయాలని ఈరోజు నేను సర్ప్రైజ్ విజిట్ చేసి ఇక్కడ రావడం జరిగింది, తెలియజేస్తున్నాను.